దీపం కొండెక్కిన తర్వాత వత్తులు పాడేయకూడదట. వత్తులను ఏం చేయాలో తెలుసుకుందాం. మామూలుగా మనం ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం. కొందరు రోజు చేస్తే మరికొందరు వారంలో కొన్ని ప్రత్యేక రోజుల్లో మాత్రమే చేస్తుంటారు. అయితే పూజ ఎప్పుడు చేసినా కూడా కొన్నిసార్లు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మరికొన్నిసార్లు మాత్రం అందులో ఉన్న నూనె మొత్తం అయిపోయి కేవలం ఒత్తి మాత్రమే మిగులుతూ ఉంటుంది. ఇలా దీపంలోని వత్తులు మిగిలిపోయినప్పుడు చాలా వరకు వాటిని పడేస్తూ ఉంటాం. కొందరు వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వ్యతిరేస్తే మరికొందరు వాటిని తీసుకుని వెళ్లి నీటిలో పడేస్తూ ఉంటారు. కానీ ఇవి రెండు పనులు చేయడం తప్పు అని అంటున్నారు పండితులు. మరి ఇవి తప్పు అయితే ఏది ఒప్పు? దీపంలో మిగిలిపోయిన వత్తులు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామూలుగా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత దీపంలో మిగిలిపోయిన వత్తులను పారేయకూడదట. ఎందుకంటే అలా కాలిపోయిన ఒత్తులు సానుకూల శక్తిని కలిగి ఉంటాయట. కాబట్టి వాటిని చెత్తలో పడేయకూడదని చెబుతున్నారు. దీనికి బదులుగా మీరు ప్రతిరోజు దీపారాధన చేస్తున్నట్లయితే దాదాపు పది రోజుల పాటు అలా దీపంలో మిగిలిపోయిన వత్తులను సేకరించి ఒక చోట ఉంచాలట. అలా పది రోజుల పాటు సేకరించిన ఆ వత్తులను పదకొండవ రోజు ఏదైనా ఒక ప్రమిద తీసుకుని అందులో లవంగాలు, కర్పూరాన్ని వేసి కాల్చాలి. అలా వేసి ఆ ధూపంని ఇల్లంతా తిప్పాలట. అలా కాల్చగా వచ్చిన బూడిదని మరుసటి రోజు ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఆ బూడిదను పిల్లలకు దిష్టి తగలకుండా పెట్టవచ్చు. అంతేకాకుండా ఆ బూడిదతో దిష్టి కూడా తీయవచ్చు. అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ బూడిదని నుదిటిన ధరించి బయటకు వెళ్లడం వల్ల వెళ్లిన పని విజయవంతం అవుతుంది. ఒకవేళ ఇంకా కొంచెం బూడిద మిగిలితే దానిని చెట్టు మొదట్లో వేయాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.